జూబ్లీహిల్స్ ఎన్నికల్లో బీఆర్ఎస్ ప్రచారం జోరుగా కొనసాగుతుంది. అయితే తాజాగా ఒక్కొక్క అంశాన్ని ఒక్కో విధంగా వారు బయటికి తీసుకొచ్చి ప్రజల్లోకి వెళ్తున్నారు. తాజాగా ఆటో డ్రైవర్ల ఇష్యూ విషయంలో వారు ఒక ధర్నా చేశారు. అందులో భాగంగానే ఆటో డ్రైవర్లకు భరోసా కల్పించేందుకు బీఆర్ఎస్ ఖచ్చితంగా అందుబాటులో ఉంటుంది, వారికి బాసరగా ఉంటుంది అంటారు. ఇదే విషయంలో మనతో మాట్లాడేందుకు వాళ్ళ రాజేశ్వర్ ఎమ్మెల్యే ఉన్నారు, వారిని కలిసి మాట్లాడదాం. సార్, ఈ రోజు ఆటో డ్రైవర్లకు మీరు ఏం భరోసా ఇస్తున్నారు? వారి పరిస్థితి ఎట్లా ఉంది? వారు మీకు ఏమేమి చెప్పారు? వాళ్ళ బాధల సాధకలు మీరు ఏ విధంగా తీర్చబోతున్నారు?
నేను ఆటో డ్రైవర్ల యొక్క ఇబ్బందుల గురించి ఇంతకుముందే నేను అసెంబ్లీలో మాట్లాడినా, ఇవాళ కూడా వాళ్ళ యొక్క బాధలు తెలుసుకున్నా అని చెప్పేసి నేను ఎర్రగడ్డ దగ్గర నుంచి వెళ్ళి ఈ సుల్తాన్ నగర్ మీదుగా, శంకరయ్య నగర్ మీదుగా, నేతాజీ నగర్ మీదుగా మొత్తం కూడా ఇక్కడ ఈ ఫ్రెండ్స్ కాలనీ దగ్గర రావడం జరిగింది. వాళ్ళు చెప్పేది ఏంటంటే, మేము రెండు సంవత్సరాల క్రితం మాకు నెలకు పదివేల రూపాయలు వాళ్ళు ఇస్తారని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెడితే నిజంగానే ఇస్తారు కావచ్చు అనే ఉద్దేశంతో కొంతమంది గ్రామీణ ప్రాంతాల్లో మాత్రం మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చినాం. ఇక్కడ మాత్రం ఎక్కువగా మేము కేసీఆర్ గారి ప్రభుత్వానికి మద్దతు ఇచ్చినాం. అయినా కూడా దురదృష్టవశాత్తు ఎక్కువగా ఇబ్బంది పడుతున్నది మా ఆటో డ్రైవర్లే. మొత్తం వాళ్ళు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇబ్బంది పడుతున్నది ఆటో డ్రైవర్లే అని చెప్పేసి చెప్తున్నారు. ఏమైందని చెప్పేసి అంటే ఇలా ఫ్రీ బస్ వచ్చిన తర్వాత మాకు ఇబ్బంది అయితే మమ్మల్ని కూడా మేము కూడా ఓట్లు వేసిన వాళ్ళమే, మేమేదో ఉట్టిగానే పని చేయకుండా పైసలు ఇవ్వమని అనట్లేదు. మేము సొంత ఆటోలు సగం మంది కొంటే సగం మంది అలా ఫైనాన్స్ మీద తెచ్చుకున్నామని చెప్పేసి అంటున్నారు. దరిదాపుగా నెలకు పదివేల రూపాయలు ఫైనాన్సే కట్టాలి. ఒకవేళ రోజుకి కిరాయి తీసుకున్నట్లయితే దరిదాపుగా ఆరు వందలు ఏడు వందలు కట్టాలని చెప్పేసి అంటున్నారు. ఒకవైపున కిరాయి కట్టాలి, ఫైనాన్స్ కట్టాలి, రెండో వైపున పెట్రోల్, డీజిల్, గ్యాస్, డీజిల్ కానీ గ్యాస్ కానీ ఖర్చు ఉన్నది. అది కాకుండా వాళ్ళు పొద్దుటి నుండి ఆరు గంటలకు ఎక్కితే రాత్రి పది గంటల దాకా కూడా రోడ్డు మీద ఉంటారు. అందరూ ఎనిమిది గంటలు పనిచేస్తే మేము పద్నాలుగు పదిహేను గంటలు పనిచేస్తున్నాం. మరి ఫైనాన్స్ ఎక్కడి నుంచి వెళ్తుంది? అందులో ఉన్న గీజు గ్యాస్ కానీ డీజిల్ కానీ ఎక్కడి నుంచి వెళ్తుంది? మేము పనిచేసేదానికి కనీసం పొద్దున్న సాయంత్రం పనిచేస్తే అడ్డ మీద కూలీలకే ఇవాళ ఎనిమిది వందల రూపాయలు వస్తున్నాయి. మరి మాకు వచ్చిన పని డ్రైవర్, మేము నడిపిస్తున్నది ఆటో. దీనికి మరి ఇవాళ మాకు నెలకు పదివేల రూపాయలు ఇస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం సంవత్సరానికి పదివేలు కూడా ఇవ్వట్లేదు. ఈ విషయాన్ని నేను అసెంబ్లీలో నేనే స్వయంగా మాట్లాడినా.
మీరందరూ బాగానే ఉన్నది, ఫ్రీ బస్ చేస్తుంటే కొందరికి ఉపయోగపడుతున్నది అని చెప్పేసి వాళ్ళ మొత్తం కూడా ఆటో డ్రైవర్ల ఉసురు తీస్తున్నారు. ఆనాడు నేను మాట్లాడినప్పుడు నలభై మంది డ్రైవర్లు ఆత్మహత్య చేసుకున్నారు. ఇవాటికి నూట అరవై ఒక్క మంది డ్రైవర్లు రాష్ట్రం మొత్తం మీద తప్పనిసరి పరిస్థితుల్లో, ఆర్థిక పరిస్థితుల వల్ల ఇవాళ ఆత్మహత్య చేసుకోవాల్సి వచ్చింది. కాబట్టి మేమేమడిగినాం, నువ్వు ఇచ్చే కనీసం పదివేలు ఇస్తాన్నావు కదా, ఇవ్వండి. వాళ్లకు నువ్వు అనేక మందికి మాఫీ చేస్తున్నావు కదా, ఇవాళ రైతులకు రుణమాఫీ అని చెప్పేసి అన్నావు. ఇవాళ పెద్ద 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 ఇండస్ట్రియలిస్టులు మేము కట్టట్లేదంటే వాళ్లకు లక్షల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం కూడా మాఫీ చేస్తున్నది, రాష్ట్ర ప్రభుత్వం మాఫీ చేస్తున్నది. మొన్న సుబ్బరామరెడ్డి లాస్ ఏంటంటే మొన్న ఆరేడు వేల కోట్ల రూపాయలు మాఫీ చేసిండ్రు. మరి ఫైనాన్స్ తీసుకున్న వీళ్లకు ఆ ఫైనాన్స్ కనీసం అది మాఫీ చేయొచ్చు కదా. మేము అడిగేది నెలకు నువ్వు ఏదైతే పదివే పదివేల రూపాయలు ఇస్తానో వాళ్ళకు ఇవ్వాలి. వాళ్లకు మాఫీ కింద నువ్వు అనేక వర్గాలు చేస్తున్నావు, ఇండస్ట్రీస్లో చేస్తున్నావు, ఇండస్ట్రియల్ సబ్సిడీ ఇస్తున్నావు. కాబట్టి వాళ్ళకు కూడా ఏదైతే రుణం తీసుకున్నారో ఆ రుణం మీద మీరు కొద్దిగంత కొంత ఎంతో కొంత వాళ్ళ వెసులుబాటు ఉంటుంది మాఫీ చేయాలని చెప్పేసి ఖచ్చితంగా వాళ్ళు మరి ఏం చేస్తారు, ఎట్లా బతుకుతారు? ఇవాళ ఇక్కడ పరమేశ్వరాన్ని వచ్చింది షేక్పేట అంట, కొడుకు ఏమో ఇంటర్మీడియట్ చదువుతున్నారు, పిల్లలేమో స్కూల్లో చదువుతున్నారు, నెల నెల ఫీజు కట్టాల్సరికి ఇబ్బంది అవుతుంది అంటున్నాడు. ఆ ఫీజు కట్టడమే కాదు, పొద్దున ఎప్పుడన్నా తక్కువ కొల్ల టిఫిన్ వేయడం లేట్ అయితే వాళ్ళ పాప డాడీ ఏమైనా పైసలు ఉన్నాయా పైసలు ఇస్తావా అని చెప్పేసి అంటే నేను ఇవాళ లేవు బిడ్డ అని చెప్పేసి చెప్పాల్సి వస్తున్నది. ఎందుకంటే అన్నిటికంటే అత్యంత బాధాకరం పేదరికం, అనుభవించడం తెలుస్తుంది. కాబట్టి ఇవాళ తను ఏదో ఎవరి మీద ఆధారపడకుండా, ప్రభుత్వం మీద ఆధారపడకుండా తను ఆటో ఏదో మళ్ళా కొద్ది కొద్దిగా కిరాయి ఆటో తీసుకొని కొన్ని రోజులు పని చేసుకొని ఫైనాన్స్ లో తీసుకుంటే ఫైనాన్స్ కట్టే పరిస్థితి లేదు. రెండో వైపున
మీరు ప్రభుత్వానికి మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు? ఈ రోజు ధర్నా చేయడం జరిగింది, ప్రభుత్వం కనువిప్పు కలగాలని చెప్పి మీరు ప్రోగ్రామ్ చేయడం జరిగింది.
మేము ఇంతకుముందు అసెంబ్లీలో మాట్లాడినాం, ఖచ్చితంగా ఈ యొక్క ఆటో డ్రైవర్లను కాపాడాలి. రెండోసారి ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చేసినాం. మూడోసారి అందరం కూడా మా ఇంటి దగ్గర నుంచి ఆటోలోనే మొత్తం కూడా మా ఎమ్మెల్యేలు అందరూ, బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు మొత్తం కూడా ఆటోలోనే అసెంబ్లీ దాకా పోయినాం. వాళ్ళ యొక్క సమస్యలు ప్రతిసారి అసెంబ్లీ వచ్చినప్పుడు కూడా ఏదో విధంగా మాట్లాడుతున్నాం, డిమాండ్ చేస్తున్నాం. ఈ ప్రభుత్వానికి దున్నపోతు మీద వర్షం పడట్టే ఉన్నది, ఏం పట్టించుకోవట్లేదు. అందుకోసమని ఇలా లక్షలాది మంది ఉన్న ఆటో సోదరులకు ఈ యొక్క రెండు సంవత్సరాల నుంచి అండగా ఉన్నాం. వాళ్లకు పదివేల రూపాయలు నువ్వు ఏదైతే ఇస్తానని మేనిఫెస్టోలో పెట్టినవో ఆ పదివేల రూపాయల ముందు తప్పనిసరిగా ఇవ్వాలి. అంతేకాకుండా వాళ్ళు ఏదైతే ఫైనాన్స్ తీసుకొని కట్టలేకపోతుంటే ఆటోలు గుంజుకోపోతున్నారో ఆ ఫైనాన్స్ నువ్వు కట్టాలి. ఆ విధంగా మిగతా వాళ్ళకి ఏదైతే పిల్లల చదువు విషయంలో కానీ వాళ్ళ పిల్లలకు కూడా గురుకులాలలో సీట్లు ఇప్పించే ప్రయత్నం చేయాలి. వాళ్ళ యొక్క కుటుంబాన్ని రేషన్ కార్డు కానీ ఇవాళ డబుల్ బెడ్రూమ్లు ఇవాళ లక్ష ఇక్కడ కట్టి ఉన్నాయి, నలభై వేలు ఖాళీ ఉన్నాయి, వాళ్ళందరూ కూడా డబుల్ బెడ్రూమ్లు ఇవ్వాలి. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ జీవితం కష్టపడి పనిచేస్తున్నారు తప్ప ఉట్టిగా అడుగుతలేదు నిన్ను. కాబట్టి ఈ నాలుగు డిమాండ్ అయితే మేము ఖచ్చితంగా కోరుతున్నాం. వాళ్ళకు పదివేలు ఇవ్వాలి నెలకు. అదేవిధంగా వాళ్ళ యొక్క ఏదైతే ఫైనాన్స్ తీసుకున్నారో ఫైనాన్స్ మాఫీ చేయాలి. వాళ్ళ పిల్లలకు గురుకులాలలో సీట్లు ఇవ్వాలి. అదేవిధంగా గురుకులాల్లో సీట్లు ఇవ్వడమే కాకుండా డబుల్ బెడ్రూమ్ కూడా ఇవ్వాల్సిందిగా మేము కోరుతున్నాం.
Thank you అండి, thank you so much sir, thank you. మీరు చెప్పండి, ఎట్లా ఉంది, మీకు భరోసా ఉందా లేదా, ఏమంటున్నారు, ఏం జరుగుతుంది?
మాకు ఈ ప్రభుత్వం నుంచి అయితే భరోసా ఏం లేదండి.
మాట్లాడలే ఇంకా.
గత ప్రభుత్వం ఇచ్చిన భరోసానే మాకు నమ్మకం, కానీ ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి టూ ఇయర్స్ అయితే ఏం భరోసా లేదు. ఎన్ని వాగ్దానాలు చేసినా ఆటో డ్రైవర్లకు మాత్రము ఏ వాగ్దానము ఇప్పటివరకు పన్నెండు వేలు పదివేలు అన్నారు సంవత్సరానికి. అది రోజు ముప్పై రూపాయలు అండి. ఒక పాప టిఫిన్ పైసలు కావాలి. ఆ ఏ లెక్క పడి కొంతమందికి బాగా పెద్ద పెద్ద కంపెనీలకు లక్షల కోట్లు మాఫీ చేస్తారు. ఆటో డ్రైవర్ల ఫైనాన్స్ మాఫీ చేసినా పిల్లలకి ఇబ్బంది ఉండదు, ఫీజు కట్టలేకపోతున్నాము. ఆటో డ్రైవర్ అనగా చీప్గా తీసేస్తుంది ఈ ప్రభుత్వం. గత ప్రభుత్వం ఇంతనో అంతనో మాకు సహాయం చేసింది. ఆ సార్ పుణ్యాన్ని హాయిగా బతికిపోయినాం. పది సంవత్సరాలు కళ్ళు మూసుకొని బతికినాం. ఈ రెండు సంవత్సరాలు అయితే పిల్లల ఫీజులు వెళ్ళట్లేదు, ఆటో ఫైనాన్స్ వెళ్ళట్లేదు, మా రూమ్ రెంట్ వెళ్ళట్లేదు, చాలా కష్టం అయిపోతుంది అన్న. ఈ ప్రభుత్వాన్ని దించడం ఒకటే లక్ష్యం. ఈ ప్రభుత్వం ఉన్న రోజులు ఆటో డ్రైవర్లకు మాత్రం ఏ సహాయం చేయదు. మా కేసీఆర్ సారే అసెంబ్లీలో కానీ ఎక్కడ కానీ మాట్లాడంటే ఆటో డ్రైవర్ల గురించి మాట్లాడదు, ఏ ప్రభుత్వం మాట్లాడలేదు. అందుకే కేసీఆర్ సార్కే మద్దతు ఇస్తున్నాం. ప్రతి ఆటో డ్రైవర్ కేసీఆర్ కేసీఆర్ సార్కే మద్దతు ఇస్తారు.
Thank you, thank you so much. Kranti గారు మీరు చెప్పండి, క్రాంతి గారు మీరు చెప్పండి, అసలు ఇప్పుడు ఆటో డ్రైవర్ల సమస్యలు విపరీతంగా పెరిగిపోతుంది, ప్రభుత్వం ఇచ్చిన హామీ ఇవ్వలేదని చెప్తున్నారు, మీరు ప్రతిపక్షంలో ఉన్నారు, మీ పార్టీ తరఫున మీరు ఏం చెప్తారు?
ఈ ప్రభుత్వం ఆటో డ్రైవర్లకు ఇచ్చిన హామీలు ఇవ్వకపోగా వాళ్ళ ఉపాధిని వాళ్ళ పొట్టగొట్టే కార్యక్రమానికి ఈ ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. అందుకే ఆటో డ్రైవర్లు అనేక మంది కూడా ఆత్మహత్యలు చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ ప్రభుత్వానికి ప్రజల సంక్షేమం పట్ల కానీ ఎవ్వరి పట్ల కూడా వాళ్ళకు కన్సర్న్ లేదు. అందుకే ఇటువంటి ఒక దళితమైన పరిస్థితి దాపురించి ఆటో డ్రైవర్లందరూ పాపం ప్రతి ఒక్కరు కూడా ఎవరు ఏదైనా చదువుకున్న వాళ్ళు కూడా చివరికి ఏం చేస్తామంటే పార్ట్ టైం నేను ఆటో నడుపుకొని చదువుకుంటున్నా అని చెప్పడం. ఎందుకంటే మాతో పాటు చదువుకున్న వాళ్ళు కానీ చాలా మంది మిత్రులు కానీ అంటే ఆ వృత్తి అనేది అట్లా ఉండదు. ఎందుకంటే పార్ట్ టైం జాబ్ కోసమో జీవ కుటుంబాన్ని నడుపుకోవడానికో చదువుకు పైసలు వస్తాయో. ఇప్పుడు ఏంటంటే కనీసం కుటుంబాన్ని నడుపుకునే ప్రొఫెషన్ రెగ్యులర్ నడిపించుకుంటే వాళ్ళు కూడా బతకలేని పరిస్థితి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వచ్చింది. ఆ బస్సు పెట్టిన తర్వాత ఆ బస్సులో ప్రయాణిస్తున్న మహిళలు సుఖంగా లేరు, ఇక్కడ ఆటో వాళ్ళు కూడా ప్రశాంతంగా లేరు. వాళ్ళ జీవనోపాధికి ఇబ్బందికరం ఉన్నది. ప్రభుత్వం వెంటనే ఆటో డ్రైవర్లకు ఏదైతే హామీ ఇచ్చిందో హామీ నెరవేర్చాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఆటో డ్రైవర్లు మన బీఆర్ఎస్ పార్టీకి మద్దతు ఇచ్చినందుకు వాళ్ళందరూ కూడా నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మేము మీతో పాటు ఉన్నాం. ఎవరైతే ఆ నిరాశ నిస్పృహలకు గురవుతున్నారో ఆటో ఆటో డ్రైవర్లు, తమ్ముళ్ళు, అన్నలు, మీకు బీఆర్ఎస్ పార్టీ ఉంది, కేసీఆర్ గారు ఉన్నారు. వచ్చే గవర్నమెంట్ తప్పకుండా మీ సంక్షేమం కోసం కృషి చేస్తుంది, పాటుపడుతుంది అని చెప్పి కూడా మేము హామీ ఇస్తూ మీరు ధైర్యంగా ఉండండి. ఎవరు కూడా ఆత్మహత్యలు చేసుకోవద్దని చెప్పి మేము ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, ఈ ప్రభుత్వానికి బుద్ధి రావాలంటే ఈ ఎన్నికల్లో ఓడగొడితేనే మీ ఆటో డ్రైవర్ల బతుకులు బాగుపడతాయి. ఈ ప్రభుత్వాన్ని ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని ఓడగొడితేనే ప్రజల జీవితాల్లో మార్పు వస్తే విషయాన్ని మీరు గ్రహించి మాతో పాటు వస్తున్నందుకు మీ అందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. జై తెలంగాణ.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఇప్పుడున్న పరిస్థితుల్లో జూబ్లీహిల్స్ జూబ్లీహిల్స్ లో టోటల్ గా పేదలు, బస్తీలు చాలా ఉన్నాయి. వారందరూ కూడా కూలీ చేసుకుని బతుకుతారు. దాంట్లో ఆటో డ్రైవర్లు కూడా ఉన్నారు. ఈ ఎన్నికల్లో అవి ప్రభావితం చేస్తాయంటారా, చేయవా?
తప్పకుండా ప్రభావితం చేస్తాయి. ఇప్పుడు ఇట్లాంటి అన్న ఇట్లాంటి అన్నలు ఆటో డ్రైవర్లు అందరూ కూడా పార్టీ కోసం మాట్లాడుతున్నారంటే ఈ ప్రభుత్వం పోవాలని మాట్లాడుతున్నారు. పోయినసారి వాళ్ళ ఎజెండా నచ్చి, వాళ్ళు పెట్టిన మేనిఫెస్టో నచ్చి కేసీఆర్ గారి కంటే ఇంకా బాగా చేస్తారేమో ఒక నమ్మకంతో వాళ్ళు అక్కడ అక్కడ మొగ్గు చూపారు. కానీ అంతకంటే ఎక్కువ మోసం మోసపోయినామనేది ఇప్పుడు అర్థమైంది. కనుక ఈ బోరబండ ఏరియాలో ఎక్కువ మంది ఆటో డ్రైవర్లు ఉంటారు, కార్మికులు ఉంటారు, తోపుడు బండ్లు నడిపించుకునే వాళ్ళు ఉంటారు. వాళ్ళ జీవనోపాధి అసలు బిజినెస్ లేదు కదా, మొత్తం ఏ బిజినెస్ లేదు కదా, ఏ బిజినెస్ లేదు. సో ప్రజల దాని ప్రజల జీవన విధానం మీద ఎఫెక్ట్ పడ్డారు కనుక పేద ప్రజలందరూ కూడా అన్ని బస్సులో ఉన్న వాళ్ళందరూ కూడా బీఆర్ఎస్ వైపే మొగ్గు చూపుతున్నారు, బీఆర్ఎస్ గా ఓటేస్తారు. అందుకే కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తున్నారు, ఎలా ఏదో మాయ మాటలు చెప్పి మేము ఇది చేస్తాము అది చేస్తామని చెప్పి నమ్మించే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ప్రజలందరికీ అర్థమైంది, వీళ్ళే కాదు గ్రామాల నుంచి వచ్చి కూడా బోరబండలో ప్రచారం చేస్తున్నారు. మేము నమ్మి మోసపోయినాం, మళ్ళీ మీరు మీరు మొదట్లో ఏదైతే బీఆర్ఎస్ ఓటేసిందో ఆ రకంగానే మీరు మళ్ళీ బీఆర్ఎస్ ఓటేయండి అని చెప్పి ఊర నుంచి వచ్చి వ్యవసాయదారులు, ఆటో డ్రైవర్లు, ఎవరెవరైతే ఈ సమాజంలో బాధితులు ఉన్నారో మహిళా సంఘాల వాళ్ళందరూ వచ్చి కూడా ఇక్కడ ప్రచారం చేసి కాంగ్రెస్ పార్టీ ఓడించాలని చెప్పి ప్రచారం చేస్తున్నట్టు అర్థం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ పట్ల ప్రజలకు ఎంత విరక్తి ఉందో అర్థం చేసుకోవచ్చు.
Thank you thank you so much. మనకి నరసింహ గారు, ముద్ద నరసింహ గారు కూడా మనతో పాటు ఉన్నారు. మీరు చెప్పండి అన్న, ఈ రోజు ఆటోలో ప్రయాణం చేశారు, ప్రభుత్వ తీరును మీరు ప్రశ్నించడం జరిగింది. మీ డిమాండ్ ఏంటి, మీరు ఏం చెప్తున్నారు, ఆటో వాళ్ళకి ఎటువంటి ధైర్యం ఇస్తున్నారు, వాళ్ళకి బాసటగా ఏ విధంగా పనిచేస్తున్నారు?
ముఖ్యంగా ఆటో వాళ్ళు చాలా పేద ప్రజలు, వాళ్ళ జీవన సరి జరగాలంటే ఆటో వచ్చిన కిరాయిలతోనే కుటుంబం జరగాలి. కాబట్టి ప్రభుత్వాలు అనేది ఎట్లుండాలంటే వాళ్ళు ఏదో బిల్డింగులు కోట్ల రూపాయలు అడగలేరు, ఒక కోట్ల రూపాయలు మాఫ్ చేయమంటారు. పేద వాళ్ళకు నడవడానికి వాళ్ళకు ఆటో కొత్త అవసరం అనుకుంటే మంచిగా ఒక ఆటో ఇప్పించి, లేదంటే ఫైనాన్స్ వాళ్ళకి ఇది చేయడం కానీ ఇరవై ఐదు వేల రూపాయలు ఇయర్లీ ఇస్తే వాళ్ళకి ఏమైనా జరుగుతుంది. ఏది ఇవ్వకుండా వాళ్ళకి హామీలు ఇచ్చి బస్సు ఫ్రీ బస్సు ఇచ్చి మంచిగానే ఉంది, దాన్ని ఓడొద్దని కానీ వీళ్ళ జీతాలు కూడా చేసుకో ఆరు లక్షల మంది దాదాపు పేద కుటుంబం రోడ్డు మీదకి వచ్చి ఈవెన్ పిల్లలకు టిఫిన్ కానీ చదువుకునే కానీ ఫీజులు కట్టలేక పిల్లలు స్కూల్ పరిస్థితి ఉంది. కాబట్టి కంపల్సరీ పేద ప్రజలు అనేది దృష్టి పెట్టుకున్నప్పుడే పార్టీలు కానీ ప్రభుత్వాలు కానీ ఉంటాయి, లేకుంటే కుటుంబం ఉంటాయి.
Thank you thank you. మొత్తం మీద ఆటో డ్రైవర్లందరూ పూర్తి స్థాయిలో మేము ప్రభుత్వం తరఫున వారు ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీని పూర్తి స్థాయిలో నెరవేర్చాలి. అంతేకాకుండా ప్రతి ఒక్కరికి ఇచ్చిన వారికి ఇన్సూరెన్స్ కావచ్చు, విద్యార్థులు చదువుకునేందుకు స్కూల్ కావచ్చు, లేదంటే నివసించేందుకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కావచ్చు, ఇవన్నీ ఇచ్చినప్పుడు ప్రభుత్వం ఇచ్చిన హామీలతో పాటు ఆటో డ్రైవర్లు కూడా వాళ్ళకి న్యాయం చేసిన వారుగా అవుతారని చెప్తున్నారు. అంతేకాకుండా ఇచ్చిన ఉచిత బస్ ప్రయాణంతో పాటు ఆటో డ్రైవర్లకు న్యాయం చేసినట్లయితే ప్రభుత్వానికి ఇంకా మంచి పేరు వస్తుంది. లేదంటే ఆ ప్రభుత్వాన్ని కూడా ఓడగొట్టేందుకు ఈ ఆటో డ్రైవర్లే కీలకంగా మారే అవకాశం కనిపిస్తుంది అంటున్నారు.